అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పచ్చిమిర్చి కారం నూరుతున్నా. నువ్వులు ఫస్ట్ ఇందులో ఇందులో గంజుల పోసి వేంపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేయించుకోవాలి. జీలకర్ర కూడా మామూలు సైజులో వేయించుకోవాలి. బాగా మాడితే మంచిగా ఉంటుంది, చెమర వస్తుంది. సరిపోయేంత నూనె పోసుకుంటాను. మిరపకాయలు వేయించుకోవాలి నూనెలో. ఎల్లిపాయలు కూడా ఇందులోనే వేసి వేంపుకోవాలి. టమాటాలు కూడా ఇందులోనే వేసి వేంపుకోవాలి.
అచ్చా ఉండాలా?
ఆ నూరుతానం.
చేస్తావా?
ఏ తాగు, అయిపోయినాక తాగమమ్మా, ఇప్పుడే నూరుతా.
కూడా పోసింది.
ఇంకా మెత్తగా నూరుతావు ఇంతేనా?
నూరుదా ముప్పై అద్దా.
ఇలా ఇది జీలకర్ర, టమాటాలు కావని ఇంత పల్లికాయలు వేయలే,
లే, నువ్వులు పోసిన
పచ్చిమిరపకాయలు. ఉమ్.
మస్తు ఉంటుంది కమ్మగా తింటే.
ఉమ్, ఉమ్.
ఇగో ఎత్తుతాను రా.